And she has completed her graduation with 78.7% altogether and received first class with a distinction from the university. So congratulations. She hails from Kurnool city. Parents are Mr. M. Kedarnath Garu and Purnima Garu. I request Kedarnath Garu and Purnima Garu to come on to the dais.
ఇలా చూడాలి sir. One second, one second sir.
Next, Sheikh Fausia.
Okay sir.
G. Venkatesh.
కర్ర కొట్టాడే బాబు.
Okay sir.
Profession of physiotherapy. I solemnly and willingly pledge the following. I will respect the rights and dignity of all individuals and will provide compassionate care. I will be trustworthy to my patients and clients and in all other aspects of physiotherapy practice. I will place welfare of my patients and clients above my own self-interest. I will provide accurate and relevant information to my patients and clients about their care and To the public about physiotherapy services. I will exercise sound judgment and comply with laws and regulations that govern physiotherapy and protect the public from unethical, incompetent and illegal acts. I will maintain professional competence and promote high standards for physiotherapy practice, education and research. I will address
ఎలా మలుచుకోవాలో ఆలోచనని పెంపొందించుకునే వయసు ఈ 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు. అందుకే దాన్ని గ్రాడ్యుయేట్ అని. ఆ గ్రాడ్యుయేట్ అయితే పరిపూర్ణమైనటువంటి మనిషిగా మీరు అవతారం ఎత్తినట్టు. ఇప్పటి వరకు తల్లి చాటు, తండ్రి చాటు, గురువు చాటుగా మీరు బతికిన జీవితంలో ఇక నుంచి మీ జీవితానికి మీరే సోపానం వేసుకోవాలి. ఆ సోపానంలో మీరే ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ టైంలో ఇప్పటి వరకు తల్లిదండ్రులు మీకు ఒక కళాశాలను అప్పచెప్పారు. మీ భావాలకు, మీ ఆలోచనలకు, మీ బాడీ లాంగ్వేజ్కి సరిపోయేటువంటి ఎడ్యుకేషన్ మీరు చూజ్ చేసుకున్నారు. దాన్ని మీ తల్లి తండ్రులు ప్రోత్సహించారు. మీరందరూ కూడా ఉన్నతమైన శిఖరాలు ఎదుగుతారని, ఆ శిఖరాల్లో ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతారని, సమాజంలో అందరికంటే ఒక భిన్నంగా బతుకుతారని కోటి కలలతో మన తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించారు. ఈ రోజు ఇక నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తయిన దగ్గర నుంచి గమ్యం మళ్ళా శూన్యం అవుతుంది. ప్రతి మనిషి జీవితంలో, ప్రతి గ్రాడ్యుయేట్ జీవితంలో ఉండేటువంటి లక్షణాలే. నేను కూడా గ్రాడ్యుయేట్ పూర్తి చేసినప్పుడు అప్పటి వరకు గురువులు చెప్పిన పాఠాలు వినటానికి కాలేజీకి వెళ్ళాం, తల్లిదండ్రుల కోసం కాలేజీకి వెళ్ళాం, లేదా మన జీవిత గమ్యం కోసం కాలేజీకి వెళ్ళాం. ఒక్కసారిగా గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత శూన్యంలోకి వెళ్తాం. నెక్స్ట్ మనం ఏం చేయాలి? ఇక నుంచి ఎర్నింగ్ తల్లిదండ్రులను అడగడం కాదు, ఇక నుంచి ఎర్నింగ్ ఏం చేయాలి, నేను ఎక్కడ ఉద్యోగాన్ని సాధించాలి, లేదా వ్యాపారం ఎలా చేయాలి, లేదంటే ఒక హాస్పిటల్ ఎలా పెట్టుకోవాలి, దీన్ని బ్రాంచ్లుగా పెంచుకోవాలన్నా నా ఒక్కడితోనే సాధ్యం అవుతుందా? ఎన్ని కోటి ప్రశ్నలతో మీ జీవితం మొదలవుతుంది. కానీ ఇప్పుడే మీలో ఉండాల్సినటువంటి పటిష్టమైనటువంటి దృఢత్వమైనటువంటి కాన్ఫిడెన్స్ మీలో పెంచుకోవాలి.
ఎస్, నేను దేన్నైనా సాధించగలనటువంటి నమ్మకం. ఇప్పటి వరకు మీరు పక్క తిరుగులు తిరగకుండా కనిపిస్తే తల్లిదండ్రులు, పక్కనుంటే గురువులు, ఎవరో ఒకరు మిమ్మల్ని ఒక ట్రాక్లో నడిపారు. ఇక నుంచి ఎవ్వరు ఉండరు, మీకై మీరే ట్రాక్. ట్రాక్ను సక్రంగా వేసుకుంటే మీ జీవితం కూడా ఇంకొక 70 సంవత్సరాల పాటు అదే ట్రాక్లో నడుస్తాం. ఆ ట్రాక్ను వంకర టింకరగా మీ లైఫ్ని మీరు చూజ్ చేసుకున్నారంటే అదే లైఫ్ వచ్చి కాంప్రమైజ్ అయిపోయి ఎక్కడో 30,000కు 20,000కు జీతాలకే బలి సరిపోతుంది అనేటువంటి మైండ్ వస్తుంది. ఎందుకంటే మీ అందరికి 23 సంవత్సరాలు లేదా 22 సంవత్సరాలు పూర్తయింది. ఇక నుంచి తల్లిదండ్రులు ఎతికేది మీకు పెళ్ళిళ్ళు చేయాలను.